Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
సుమారుగా ఒక కాన్స్టిట్యున్సీకి 4000 ఇల్లు, 5000 ఇచ్చేసేవాళ్ళు. కానీ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా 30 లక్షల పైచిలుకు ఈ రాష్ట్రంలో ఇచ్చి, ఇళ్ల స్థలాలు ఇచ్చి, ఇల్లు ఇచ్చి, దానికి సిమెంట్ రోడ్లు వేసి, కరెంట్ వేసేసి, మంచి ట్యాపులు ఏర్పాటు చేసి, సైడ్ పెట్టిస్తున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు చేస్తానంటే చిత్తశుద్ధి, మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మాట ఇచ్చి నిలబడలేని వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ రోజు ఎలక్షన్ల ముందు 2014లో సుమారు పెద్ద మేనిఫెస్టో ఇచ్చాడు. ఒక 50 పేజీలు 300 హామీలు ఇచ్చాడు. ఆ హామీలు ఏ నెరవేర్చలే. రైతులకు రుణమాఫీ చేస్తానని చేయలేదు, మహిళలకు రుణమాఫీ చేస్తానని చేయలేదు. నమ్మక ద్రోహం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.